Hi hello viewers, welcome to Sunny Tours and Travels. అయితే ఒక చిన్న ఇష్యూ అనమాట. అంటే మనది కాదు, మా ఫ్రెండ్ది. ఇప్పుడు కనిపిస్తుంది కదా ఫోటోలో, వీడు మా ఫ్రెండ్ గానికి చిన్న చీట్ చేసిన అనమాట. ఏమైందంటే ఈ బజాజ్ ఎలక్ట్రానిక్స్లో మా ఫ్రెండ్ వర్క్ చేస్తారనమాట. వీడు కూడా అక్కడికి ఏదో ఆ, ఇట్లా షాపింగ్ అని వచ్చి మా ఫ్రెండ్ని అడిగి ఇట్లా నాకు ఎవరు లేరు అది ఇది నాకు ఏదైనా జాబ్ ఉంటే ఇప్పినా అంటే మనం మన వాళ్ళందరూ కలిసి ఫ్రెండ్ అంటే అక్కడ పనిచేసే వాళ్ళు మా ఫ్రెండ్ గారు వీళ్ళందరూ కలిసి మనకి అలా జాబ్ పెట్టించి రూమ్ ఇప్పించి హెల్ప్ చేసారనమాట. అయితే వాడు ఏం చేసిండు, ఇట్లా చేసుకుంటూ చేసుకుంటూ అందరితో పరిచయాలు పెంచుకొని నేను మీకు ఆ, నేను ట్రేడింగ్ చేస్తా, మీరు నాకు డబ్బులు ఇవ్వండి, నేను డబల్ చేస్తా త్రిబుల్ చేస్తా మీకు ఇస్తా ఇది అని నమ్మించి నమ్మించి పాప మనోళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర డబ్బులు లేకున్నా కానీ వీళ్ళ దగ్గర నుంచి యాప్లలో మనీ యాప్, క్రెడిట్ బ్యాన్ ఇట్లాంటి సమ్ యాప్లలో వీళ్ళ అమౌంట్ వీళ్ళ ఫోన్ల నుంచి తీసుకొని లక్షలు లక్షలు తీసుకొని మనోడు మనం దగ్గర లక్ష ముప్పై వేలు తీసుకున్నట్ట. ఇంకా ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు కూడా ఉంటారట. మనోళ్ళు సరే ఎమ్మటే ఇస్తాంటున్నా అని వీళ్ళు ఇచ్చారు. ఇచ్చినాక అన్ని డబ్బులు అన్ని జమ అయినాక మనోడు జంప్ అనమాట. ఎటు పోయిందో తెలియదు, ఫోన్ చేస్తా లేపాడు. వీళ్ళకు అన్ని డమ్మీ బాండ్లు ఇచ్చిండు, నేను డమ్మీ చెక్లు ఇచ్చిండు, నేను అమౌంట్ ఇస్తాను మీకు రిటర్న్ ఇస్తాను. పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఏం మనోనికి రెస్పాన్స్ దొరకలే అంట. సరే ఏం చేయను అర్థం కాక ఒక రీల్ అయినా పెట్టరా, నాకు ఇట్లా ప్రాబ్లం అయింది అని అంటే నేను రీల్ పెడుతున్నా. వీడు ప్రజెంట్ అల్వాల్ సుచిత్రలో వీళ్ళు జాబ్ చేసేది. అక్కడ నుంచి జంప్ అయ్యి వీడు మళ్ళీ సిటీలోకి వెళ్ళిందంట. ఎక్కడ అసలు డ్యూటీ చేస్తాడు అనేది ఐడియా లేదు. కాకపోతే ఖచ్చితంగా స్టోర్లోనే చేస్తాడు, బట్టల షాపులలో కావచ్చు, ఈ బజాజ్ ఎలక్ట్రానిక్స్, క్రోమా ఇట్లాంటి దాంట్లో చేస్తాడు. ఈ వీడియోని దయచేసి అందరికి షేర్ చేయండి. వీడు ఎక్కడున్నా పట్టుకోండి, పట్టుకొని వీడిని ఖచ్చితంగా వీనికి తగిన శిక్ష అనేది వేయాలి. అందరం పట్టుకోవాలి, డబ్బులు వసూలు చేసుకోవాలి. ఇంకా వీని లెక్క ఇంకా వేరే వాళ్ళు మోసపోకుండా మనం అందరం హెల్ప్ చేద్దాం, సపోర్ట్ చేద్దాం. ఆ, ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. మీ గ్రూప్స్లల్లో ఎవరైనా షాపింగ్ మాల్లో పనిచేసే వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఉంటే అట్లాంటి గ్రూప్లలో వేయండి, మీరు దొరకబట్టండి. మీ నెంబర్ ఉంది, మీ ఆధార్ కార్డు ఉంది, కానీ పోలీస్ స్టేషన్కి వెళ్తే కూడా వీళ్ళు రెస్పాన్స్ అవుతలేరు పోలీసు వాళ్ళు. మనోనికి ఏం చేయాలో అర్థం కాక ఇంట్లో చెప్పుకోలేక మన హెల్ప్ తీసుకోడు. మనం వీలైనంత వరకు షేర్ చేసి సపోర్ట్ చేద్దాం. Thank you.